Hi friends, this is Bandreddy Tulasirao. ఇప్పుడు మీరు చూస్తున్నది పున్నమి చంద్రుడు. ఈరోజు 1వ తారీఖు అక్టోబర్ నెల 2020వ సంవత్సరం. పున్నమి చంద్రుడు మనం చూస్తున్నాము. ఈరోజు పౌర్ణమి. చాలామంది పౌర్ణమి దాని యొక్క విశిష్టత గురించి ఒక పోస్ట్ పెట్టాను. అది చాలామంది లైక్ చేశారు, షేర్ చేశారు. మీ అందరికీ చాలా ధన్యవాదాలు. అయితే పౌర్ణమి గురించి తెలుసుకుందాం ఇప్పుడు. యాక్చువల్లీ పౌర్ణమి రోజుల్లో ఇదివరకు మన పూర్వకాలంలో ఎక్కువ తిరునాళ్ళు లేదా ఆటలు ఆడుకోమని, పౌర్ణమి రోజుల్లో వెన్నెల్లో తిరగమని, వెన్నెల్లో ఆడమని ఆడపిల్లల్ని మగపిల్లల్ని ఇలా ఆడించేవాళ్ళు పూర్వకాలంలో పల్లెటూరులో మాకు తెలిసినంత వరకు. ఇప్పుడంతా అదంతా ఆ సంప్రదాయాలను తగ్గిపోయినాయి. ఇంకా పౌర్ణమి చంద్రుడి వల్ల కలిగేటటువంటి లాభాలు ఏంటో తెలుసుకుందాం. పౌర్ణమి చంద్రుడు యొక్క కిరణాలు కనుక శరీరాన్ని తాకితే శరీరంలో ఉన్నటువంటి అస్వస్థలన్నీ పోతాయి. అస్వస్థతలు, అనారోగ్యానికి గురైనటువంటి శరీరం. సాధారణంగా మగవారు ఎలా ఉండాలంటే ఎక్కువ శాతం మగవారు అర్ధనగ్నంగా ఉండి ఆ యొక్క చంద్రుడి యొక్క వెన్నెలలో నుంచి వచ్చేటటువంటి ఆ కిరణాలని వాళ్ళ శరీరం మీద పడనివ్వాలి. ఏదైనా అనారోగ్యం ఉన్నవాళ్ళు, మానసిక వ్యాధులు ఉన్న వాళ్ళైనా, లేకపోతే ఇంకా వేరే రకాలైనటువంటి అనారోగ్యాలున్నా, లేకపోతే చర్మ వ్యాధులున్నా చంద్రస్నానం ఒక గోచిలాగా పెట్టుకొని, చంద్రస్నానం అంటే చంద్రుడి యొక్క కిరణాలని అలా ఒళ్ళంతా చూపించుకోవడం. అలా అయినా చేసినా సరే మంచి రిజల్ట్ ఉంటుంది. మానసిక వ్యాధులు పోతాయి, శారీరక వ్యాధులు కూడా పోవడానికి అవకాశం ఉంది. ఎవరైనా వీలైన వాళ్ళు ట్రై చేయండి. మగవాళ్ళు ఎక్కువ శాతం అర్ధనగ్నంగా ఉండి చంద్రుడి యొక్క కిరణాలని వాళ్ళ శరీరం మీద పడేటట్లుగా చేసుకోగలిగినట్లయితే వాళ్ళకు ఉన్నటువంటి మానసిక రోగాలు మరియు శారీరక రోగాల్లో చాలా మార్పులు వస్తాయి. తగ్గడానికి, పూర్తిగా తగ్గిపోవడానికి కూడా అవకాశాలు అన్నమాట. చంద్రుడు అమృతతుల్యుడు అని చెప్తారు. చంద్రుడు మనసుకు కారకుడు అని చెప్తారు. ఇంకా చంద్రుడి యొక్క కిరణాల వలన చాలా చాలా ఉపయోగాలు ఎన్నో ఉన్నాయి. మనం చెప్పలేనన్ని ఉపయోగాలు, మనకి తెలియనటువంటి కూడా చాలా ఉన్నాయి. అవన్నీ మనం అనుభవపూర్వకంగా తెలుసుకోవాలంటే దీన్ని మీరు ప్రాక్టికల్గా ట్రై చేయండి. చంద్రుడి యొక్క కిరణాలను మీరు వినియోగించుకోండి. ప్రతి పౌర్ణమిని మీరు వినియోగించుకోండి. ఇంకా మీరు పౌర్ణమి రోజుల్లో ఏం చేయాలంటే చక్కగా ఏదైనా డాబా కానీ లేకపోతే కింద కానీ ఉండి చంద్రుడిని తదేకంగా మీరు చూస్తూ ఉన్నట్లయితే చంద్రుడి యొక్క కిరణాలు మన కళ్ళల్లోకి వెళ్ళిపోతాయి. అలా కళ్ళల్లోకి వెళ్తే కంటి యొక్క వ్యాధులు పోతాయి, మానసికంగా మనకి లయం అవుతాం. మనసు లయం అవడానికి చంద్రుడు కారకుడు అవుతాడు. చంద్రుడిని కనుక, పూర్ణమి చంద్రుడిని కనుక మనం తదేకంగా చూసినట్లయితే మనసు లయం అవుతుంది.
మనసు మూడు విషయాలకు లయమవుతుంది. ఒకటి పూర్ణిమ చంద్రుడికి, రెండు విచ్చుకున్నటువంటి తామర పువ్వుకి, మూడు మృదు మనోహరమైనటువంటి వేణునాదానికి. ఈ మూడు విషయాలకి. ఇప్పుడు మనం చంద్రుని చూస్తున్నాం కాబట్టి, ప్రకృతిలో రమ్యమైనటువంటి చంద్రుడు మనం చూస్తున్నాం కాబట్టి, ఆ చంద్రకిరణాలను చూస్తూ మానసిక వ్యాధిగ్రస్తులు ఎవరైనా ఉంటే కనుక ఈ చంద్రుడి యొక్క శక్తిని వినియోగించుకొని దాని యొక్క వినియోగాన్ని పూర్తిగా పొందాలని నేను కోరుకుంటున్నాను. ఈ పౌర్ణమికే కాకుండా ప్రతి పౌర్ణమిని మీరు ఎంజాయ్ చేయండి. వీలైనంత వెన్నెల్లో గడపండి, చంద్రకిరణాలను వినియోగించుకోండి. ఆడవాళ్ళు అయితే కనుక చక్కగా వెన్నెల్లో ఆడుకోండి. మనకి ఎన్నో కవితలు రూపంలో కూడా మన పెద్దవాళ్ళు చెప్పారు, వెన్నెల్ల ఆడపిల్లని, వెన్నెల్ల ఇంకా కవితలు చెప్పారు, కథలు రాశారు. అవన్నీ మనం తెలుసు చాలామందికి, తెలియని వాళ్ళు తెలుసుకోండి. వెన్నెల్లో ఎక్కువగా గడపాలని నా యొక్క వినతి. మీరు మీ వెన్నెల్ని, ప్రకృతి సహజంగా వచ్చేటటువంటి వెన్నెలని వినియోగించుకొని మంచి ఆరోగ్యాన్ని పొంది ఆనందంగా ఉండాలని, మీ డబ్బును కూడా వృధా చేసుకోకుండా చక్కగా వినియోగించుకోవాలని, ఆర్థికంగా పరిపుష్టం అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you, thank you.